Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఆదర్శనగర్ లోగల బిసి వెల్ఫేర్ RCO కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన తర్వాత బీసీ విద్యార్థుల సంఘ నాయకులు అనిల్ యాదవ్ NSTVతో మాట్లాడుతూ, గురుకులలో అప్లై చేసుకుని ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి విద్యార్థికి గురుకుల పాఠశాలలో అవకాశం కల్పించాలని, మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించాలని మరియు ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని వినతిపత్రం అందజేయడం జరిగిందని తెలియజేశారు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో దాదాపుగా వేల మంది స్టూడెంట్స్ అప్లై చేసుకుని ఎగ్జామ్ రాసారు. మార్క్స్ ఆధారంగా వాళ్ళకి ఏంటంటే సీట్లు అనేది కల్పిస్తుంది. కొన్ని అవకతవకలు కూడా ఇందులో జరుగుతూ ఉన్నాయి. అది మీకు కూడా తెలుసు. అది అక్కడ సెక్రటరియట్లో జరుగుతూ ఉన్నాయా, ఇక్కడ కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయా, ఇక్కడ జరుగుతున్నాయా పక్కన పెడితే కొంచెం ఏంటంటే మీ పరిధి వరకైనా కానీ, మేడం పరిధి వరకైనా కానీ ఏదైనా ఉంటే మీరు చేయండి. ఇంకా మీతో ఏదైనా కాదంటే పై అధికారుల దగ్గరికి తీసుకెళ్ళండి. టీచింగ్, నాన్ టీచింగ్ సంబంధించినటువంటి పోస్టులు ఏమైనా ఖాళీ ఉన్నా కానీ పై అధికారులకు చెప్పండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఫుడ్ పాయిజన్ అయింది పిల్లలకి, లోకల్లో 10 మెంబర్స్ వరకు ఫుడ్ పాయిజన్ అయింది. మన కాంట్రాక్టర్ల లోపం ఉండదా మరి? నాసిరకమైనటువంటి వాళ్ళు ఇప్పుడు మార్కెట్లో ఇవి తక్కువ ధర ఉంటే అవి తీసుకొచ్చి చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు కాంట్రాక్టర్స్ మనకి ఏం వెజిటేబుల్స్ చేస్తారు, రైస్ ఏం వస్తుంది ఏందనేది మన ఫుడ్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వాళ్ళు చూసుకోవాలి. మీరు ఒక పై అధికారి కాబట్టి మీరు ఇక్కడ మీకు వినతి ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ఉంటే లోటుపాట్లు ఉంటే ఏమైనా ఉంటే మీరు చూసుకోండి. మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఫైట్ చేస్తాం. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆదర్శ నగర్లో RCO కార్యాలయంలో ఈరోజు జాతీయ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరీంనగర్ జిల్లా కేంద్రంలో బీసీలు మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద విద్యార్థులు ఈ గురుకులాలలో చదువుకుంటే అత్యున్నత స్థాయికి వెళ్ళొచ్చు అన్నటువంటి ఆలోచనతోని గురుకుల పరీక్ష రాసినటువంటి ప్రతి పేద విద్యార్థికి మరి అవకాశం కల్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ మరి RCO కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో చూసుకున్నట్టయితే ఫుడ్ పాయిజన్ వల్ల నాసిరకమైనటువంటి ఫుడ్ పెట్టడం వల్ల మరి కరీంనగర్ టౌన్లో 10 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. అదేవిధంగా మరి మెనూ ప్రకారంగా నాణ్యమైనటువంటి విద్యను, నాణ్యమైనటువంటి ఫుడ్ను అందించాలని, మరి అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను మరి ఏవైతే ఉన్నాయో అవి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ మరి ఈ సందర్భంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు అనిల్ యాదవ్, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.